ప్రపంచ పటాన్ని చూడండి, అప్పుడు మీరు ఒక నమూనాను చూస్తారు. కొన్ని దేశాలు ధనికమైనవి, స్థిరమైనవి మరియు బిగ్గరగా ఉన్నాయి, చాలా మంది కష్టపడి పనిచేస్తారు, అయినప్పటికీ పోరాటంలో చిక్కుకుంటారు. ఇది అనుకోకుండా జరగదు. శక్తి కదలికలు తరచుగా నిశ్శబ్దంగా మన పాదాల క్రింద ఉన్న మార్గాలను రూపొందిస్తాయి. చరిత్ర వేలి ముద్రలను వదిలివేసింది. బ్రిటిష్ ఈస్ట్ india కంపెనీ భారతీయ వాణిజ్యాన్ని పునర్నిర్మించింది మరియు శతాబ్దాలుగా సంపదను హరించింది. మధ్య ఆఫ్రికాలో కాంగో ఫ్రీ స్టేట్ వంటి క్రూరమైన పాలనల క్రింద రబ్బరు మరియు దంతాలు రక్తస్రావం చేశాయి. ఈ ప్రవాహాలు చాలా దూరంలో రాజభవనాలను నిర్మించాయి, అయితే స్థానిక సమాజాలు వారు ఎన్నడూ చూడని భవిష్యత్తుతో చెల్లించాయి. ప్రచ్ఛన్న యుద్ధంలో మహాశక్తులు చిన్న దేశాలను అణచివేశాయి. ఇరాన్లో పంతొమ్మిది యాభై మూడు దేశాలు విదేశీ వేలిముద్రలతో తిరుగుబాటు చూశాయి. చిలీలో పంతొమ్మిది డెబ్బై మూడు దేశాలు మరో మలుపు తిరిగాయి. పంతొమ్మిది డెబ్బై తొమ్మిదిలో ఆఫ్ఘనిస్తాన్పై సోవియట్ దండయాత్ర అనేక దిశల నుండి ప్రభావ ప్రయాణాలను చూపించింది. అధికారం మూడు నిశ్శబ్ద రహదారుల గుండా ప్రయాణిస్తుంది. డబ్బు, రుణాలు, సహాయం మరియు తీగలతో వ్యవహరించడం ద్వారా నియమాలను నిర్దేశిస్తుంది. మీడియా మనకు సాధారణమైన, అత్యవసరమైన లేదా ప్రమాదకరమైనదిగా భావించే వాటిని రూపొందిస్తుంది. కుటుంబాలు బాగా తింటాయా లేదా ఆకలితో ఉంటాయా అని నిర్ణయించే ధరలను మార్కెట్లు కదిలిస్తాయి. ఒక వీడియో వైరల్ అవుతుంది, నిరసన హింసాత్మకంగా ఉందని, కానీ క్లిప్ కత్తిరించబడిందని ఇది పేర్కొంది. రెండు నిమిషాల ముందు జనసమూహం శాంతియుతంగా ఉండి పాడుతోంది. అబద్ధాలు వేగంగా ప్రయాణించినప్పుడు వాస్తవాలను బూట్లు ధరించే ముందు కోపం వస్తుంది. పంతొమ్మిది ఎనభైల మరియు పంతొమ్మిది తొంభైలలో నిర్మాణాత్మక సర్దుబాటు కార్యక్రమాలు అనేక ఆర్థిక వ్యవస్థలను పునర్నిర్మించాయి. కొన్ని నియమాలు వాణిజ్యాన్ని తెరిచాయి, కానీ ప్రజా సేవలు మరియు ఉద్యోగాలను కూడా తగ్గించాయి. ఆంక్షలు, వస్తువుల మార్పిడి మరియు రుణ చెల్లింపులు ఇప్పటికీ వంటశాలలు మరియు తరగతి గదులపై ఒత్తిడికి వంటశాలలు మరియు తరగతి చేస్తాయి. ప్రభావం ఎల్లప్పుడూ శీర్షిక కాదు, కొన్నిసార్లు ఇది నెలవారీ బిల్లు. ఒక కథ మీకు కోపం తెప్పించినప్పుడు నెమ్మది చేయండి. మూలం మరియు తేదీని తనిఖీ చేయండి. ఆపై మరో రెండు స్వతంత్ర వనరులను తనిఖీ చేయండి. మీరు విశ్వసిస్తే ఎవరికి ప్రయోజనం చేకూరుస్తుందో చూడండి. అభిప్రాయం నుండి రిపోర్టింగ్ను వేరు చేయండి మరియు జాగ్రత్తగా డిటెక్టివ్ లాగా గమనికలను ఉంచండి. మీరు ఒక నాటకీయ చిత్రాన్ని చూస్తారు. రివర్స్ ఇమేజ్ సెర్చ్ అది మరొక సంవత్సరానికి చెందినదని చూపిస్తుంది. నేలపై ఉన్న స్థానిక విలేకరులు ఒక చిన్న శాంతియుత సంఘటనను వివరిస్తారు. కోణాలు విస్తరించినప్పుడు మరియు సమయ రేఖలు సరిపోలినప్పుడు నిజం కనిపిస్తుంది. అధికారం దాని ఆటలు ఆడుతూనే ఉంటుంది, కానీ మీ దృష్టి ఎవరూ దొంగిలించలేని దిక్సూచి. సాధారణ ప్రశ్నలు అడగండి, నిజమైన వ్యక్తుల గురించి శ్రద్ధ వహించండి మరియు వాస్తవాలను ఊపిరి పీల్చుకోండి. ఇది మీకు కొంచెం స్పష్టంగా చూడటానికి సహాయపడితే ఒక అలవాటుతో ఇష్టపడండి, పంచుకోండి మరియు వ్యాఖ్యానించండి. మీరు ఈ వారం ప్రయత్నిస్తారు.